సైందూరీ సరణీం అవనమ్రామరపురీ పురంధ్రే సీమంతే కవికమల బాలార్క సుషమా త్రయీ సీమంతిన్యా సనతటని చోళారుణపటీ విభాంతి కామాక్ష్యాః పదనళిన కాంతిః విజయతే.
దేవలోకంలోని స్త్రీలు వంగి నమస్కరిస్తుంటే వారి సీమంత సింధూర కాంతులన్నీ అమ్మ పాదకాంతుల్లో లీనమైపోయాయి. కవులనే కమలాలు వికసించటానికి అమ్మ పాదాలు బాలసూర్య కిరణాల యొక్క పరమశోభగా ఉన్నాయి. వేదాలనే ముత్తైదువుల హృదయపు ఒడ్డులను తమలో దాచివేసుకునే ఎర్రని పైట చెరువు అమ్మ పాదాలు. ఆమె పాదకాంతి సర్వాతిశాయి వెలుగొందుతున్నాయి.